శుభ కార్యకర్తలకు, స్వయం జ్ఞాన శ్రీమంతులకు నా ఆత్మాభివందనం. Love you all. Deep breath my dear masters. 3 breaths మీ బాడీకి రిలాక్సేషన్ చేయడానికి డీప్ బ్రీత్ తీయండి. Release, relax. Deep breath. Release and relax. And deep breath. Relax, my dear body. Relax. And deep breath for mind. మీ సుషుమ్న నుండి మస్తిష్కం వరకు మస్తిష్కంలో అన్ని భాగాలకు ఫిల్ చేయండి. మీ శ్వాసను. Relax. Relax, my dear mind. And deep breath. Relax, my dear mind. And deep breath. Relax. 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 హృదయం పైన చేయి వేసుకొని వస్తారు. నుదుటి పైన కుడి చేయి ఉంచండి.
My dear Ram, please give me permission for this discipline to raise my frequency higher, to align with my true self. Guide me, teach me. స్వయమా నీవు నేను ఒక్కటిగా ఉండి ఈ జీవితంలో ప్రతి క్షణాన్ని జీవిస్తూ దివ్యత్వాన్ని వ్యక్తం చేస్తున్నాం. Yes, I am unlimited. I am God. I am healthy. I am abundance. Draw చేయండి మాస్టర్స్ ట్రయాడ్. ట్రయాడ్ని డ్రా చేయండి. దానంతట అదే వెళ్తుంది.
మీరు మిమ్మల్ని అలౌ చేస్తున్నారు. మీరు కానిది డిటాచ్ అవుతున్నారు. ఏదైతే మీరు అది మాత్రం మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. మీ బాడీ ట్రయాడ్లో, ట్రయాంగిల్లో ఉన్నది అంతా సత్యం, దివ్యత్వం, అమరత్వం, అపరిమితత్వం, ఆనందం, శాంతి, ప్రేమ, ప్రజ్ఞ, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, సంపద. ఇది మీరు. ఈ మీరు కానిది డిటాచ్ అవుతున్నారు. అసత్యం నుంచి డిటాచ్ అవుతున్నారు. ఏదైతే మీరు సత్యమో ఆ సత్యం కలుషితం లేకుండా స్పష్టంగా స్వచ్ఛంగా ఉండడానికి ఈ ట్రయాడ్ని డ్రా చేస్తున్నారు. ఇది ప్రొటెక్షన్, రక్షణ రేఖ. మోకాల వరకు, ఇప్పుడు ఎడమ మోకాల వరకు వచ్చారు. ఏడేడు తలాన్ని విస్తరింప చేసుకుంటే మీ దివ్య స్పృహలో మీరు కంటిన్యూస్గా ఉంటూ భూతలానికి వచ్చారు. ఇక్కడి నుంచి మళ్ళీ కుడి మోకాలు. అన్నౌన్ని నౌన్ చేస్తూ ఎన్నో ఎక్స్పీరియన్సెస్ మీ దివ్యత్వాన్ని వ్యక్తం చేస్తూ మీ సత్యంతో మీరు జీవిస్తూ సంపూర్ణమై సంతృప్తిగా ఇక చాలు ఈ అనుభవాలు అన్నీ అధిరోహణ చేస్తున్నారు.
ఏ లేయర్ అయితే మీరు కానిది మీరు డిటాచ్ చేశారో, మీ నుంచి తీశారో, అసత్యం, అజ్ఞానం, అహంకారం అదంతా మీ నుండి ముందర ఉంది masters. I'm Shiva the destroyer. మీ నుదుటి నుంచి ఒక కాంతి కిరణం ఆ ఎనర్జీనంతా, ఆ ఓల్డ్ ఎనర్జీనంతా డిస్ట్రాయ్ చేసింది, ట్రాన్స్ఫర్ చేసింది న్యూ ఎనర్జీగా, ఫ్రెష్ ప్యూర్ ఎనర్జీగా. I am complete freedom. I am my own power. I am pure body. I am pure mind. I am pure energy. I am pure heart. I am pure truth. I am pure love. I am pure God. I am pure consciousness. I am joy. I am bliss. I am unlimited. I am aware. I am analogical mind. I am immortal. I am light. I am point zero. I am void. I am healthy. I am abundance. So be it. Relax, my dear masters. మీ నుదుటి పైన ఒక ట్రయాడ్ని దర్శించండి.
సేపు ఫోకస్ చేసిన ఫ్లేమ్ మీకు కనిపిస్తుంది. ఆ అఖండమైన జ్వాల దివ్య కాంతులలో మిమ్మల్ని మీరు దర్శిస్తున్నారు. I am. I am అంటే మీ నిర్వచనం, మీకున్న స్పష్టత. Independent, immortal, infinite. I am. Aware, analogical mind, awareness. Master, mind of God, mindfulness. I am. మరింత స్పష్టమైన దివ్య కాంతి వెలుగులతో I am మీకు దర్శనమిస్తుంది. I am radiant health. I am radiant health. I am radiant health. I am healthy. I am healthy. I am healthy. దర్శించండి my dear pure masters. Healthy, డీపర్గా, డీపర్గా, డీపర్గా. I am healthy.
I am filled with vital energy. Yes. నా భౌతిక శరీరం సంపూర్ణమైన ఆరోగ్యం మాస్టర్స్. సంపూర్ణమైన ఆరోగ్యం అంటే మీ ఊహలకు తెలిసింది అతి స్వల్పమే మాస్టర్స్, అతి స్వల్పమే. అందుకే స్వయం వరకు డీపర్గా I am healthy, me spirit వరకు ఈ ఫోకస్ని కాన్స్టెంట్గా ఉండనివ్వండి మాస్టర్. మీ నిర్వచనాన్ని, హెల్దీ అన్న మీ నిర్వచనాన్ని మీ స్పిరిట్కి వదిలేయండి, మీ స్వయానికి వదిలేయండి. కంప్లీట్గా వైటల్ ఎనర్జీతో మీ బాడీ ఫుల్ అవుతుంది. మీ బ్రెయిన్ 100% యాక్టివేషన్లోకి వస్తుంది. మీ 7 శరీరాలు కాంతిగా అలైన్ అయి ఉంటాయి. మీరు దైవం అని పూర్తి స్పృహ మీ అణుమణువులోనూ ఉంటుంది. మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి మాట, మీ ప్రతి కదలిక హెల్దీగా ఉంటుంది. మీ చైతన్యం అంతా ఆ హెల్దీతో కంప్లీట్గా కాంతివంతంగా ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంటుంది. మీతో ఉన్న అన్ని రిలేషన్స్ హెల్దీగా ఉంటాయి. అన్ని రిలేషన్ బాండింగ్స్ అన్నీ హెల్దీగా ఉంటాయి. హెల్దీ మీన్స్ డిటాచ్మెంట్, అంటే ప్యూర్ లవ్ మాస్టర్. ఎలాంటి వ్యామోహము కాదు. ప్రేమ అంటే వ్యామోహం కాదు మాస్టర్. ఇప్పటి వరకు మీరు అనుభవించింది, మీకు తెలిసింది కాదు ప్రేమ అంటే. మీకు తెలిసింది కాదు హెల్దీ అంటే. అది అపరిమితమైన స్టేజ్ నుంచి చూడండి మాస్టర్.
నిజమైన ప్రేమతో మీ చుట్టూరు ఉన్న సంబంధ బాంధవ్యాలతో మీరు హెల్దీగా ఉంటారు. I am healthy. I am healthy. I am radiant healthy. Focus. సంపదతో మీకు ఉన్న బాండింగ్స్ కూడా హెల్దీగా ఉంటాయి. మీ ఎనర్జీ, సంపద అంటే మీ ఎనర్జీ మాస్టర్, మీ శక్తి కంప్లీట్గా హెల్దీగా మీకు అనుకూలంగా డివైన్ ఎనర్జీగా, ప్యూర్ ఎనర్జీగా, అబండెన్స్గా ఉంటుంది. I am radiant health. మీ అవగాహన స్థిరం చేసుకుంటూ ఉండండి master. I am radiant healthy. మీ అణువణువు మహాసూర్యకాంతి బింబమై ప్రకాశిస్తూ ప్రాజ్వల్యంగా ఆ కాంతి విస్తరిస్తూ ఉంది master. Beautiful. Relax, my dear masters. Relax. Lay down. Lay down. Relax. Relax, my dear body. Relax.
You are divine. You are beautiful. You are immortal. You are supernatural power. You are light. Yes, I know. I faith you. I love you. I respect you. I am understanding you. మీ శరీరానికి మీరు ఇస్తున్న ఆజ్ఞను అనుసరించి మీ బ్లెస్సింగ్స్ అందించి మీరు నిర్ణయించండి మాస్టర్, ఎలా ఉండాలో మీ శరీరం, ఎంత దివ్యంగా, ఎంత నవ్యంగా, ఎంత కాంతిభరితంగా మీ శరీరం మీరు నిర్ణయించినట్టే ఉంటుంది. ఇది మీతో అలైన్ అయి ఉంది. ఎస్, మీ శరీరం అంత దివ్యంగా ఉండడానికి మీ 100% అనుమతించండి మాస్టర్. 100% అనుమతించండి. మీ శరీరం హెల్దీగా ఉండటానికి 100% యాక్సెప్ట్ చేయండి. అంటే శరీరం హెల్దీగా ఉండటానికి మీ నుంచి అన్కాన్షియస్గా వేసిన ప్రింట్స్ని, ఆ అడ్డుల్ని అన్నిటిని మీరే ఈ క్షణం నుంచి తీసివేస్తున్నారు అంతే. ఆరోగ్యాన్ని మీరు సృష్టించాల్సింది ఏదీ లేదు మాస్టర్. ఆ శరీరం ఆరోగ్యంగానే ఉంది, దివ్యంగానే ఉంది, కాంతివంతంగానే ఉంది. దానిపైన వేసిన మన ముసుగు, మన ప్రింట్, ఆ పరిమితత్వం నుంచి వేసిన ప్రింట్ మాత్రం కరిగిపోతుంది అంతే.
Beautiful. Relax, my dear mind. Relax, relax, relax. You are divine. You are beautiful. You are immortal. You are supernatural power. Yes, I know. I faith you. I love you. I respect you. I am understanding. మనసు కూడా పరమ పవిత్రంగా ఉంది మాస్టర్స్. వినూత్నమైన, దివ్యమైన, మహోన్నతమైన, ప్రజ్ఞావంతమైన, పరిమితమైన అనంత ఆలోచన సంవిధానం నా మస్తిష్కాన్ని నిలిపి ఉంచుతున్నాను, గౌరవిస్తున్నాను, అనుమతిస్తున్నాను సదా సర్వదా. ఇక్కడ కూడా మనసు ఎప్పుడు దైవంగానే ఉంది మాస్టర్. మన అపోహలే, అన్కాన్షియస్గా వేసిన ప్రిన్సిపల్లే, పరిమితత్వపు ఆలోచనలు. ఇక నుంచి నా మనసును పూర్తిగా నేను అలౌ చేస్తున్నా. Beautiful. Relax, my dear soul. Relax, relax. I am pure soul. I am aligned with my body and brain, soul and spirit. My seven minds aligned with pure love myself. I accept myself. I respect myself. I love myself. I faith myself.
ఎస్, నాతో నేను, నాలో నేను, నాకే నేను, నా చుట్టూ నేను, నా అంతట నేను, సదా స్వయం స్వేచ్ఛనై, సకల సమృద్ధినై, సర్వైశ్వర్యాన్నై, సృష్టి సౌందర్యాన్ని, సమస్త శక్తి సామర్థ్యాన్ని స్వచ్ఛంగా, సంపూర్ణంగా, సంతృప్తిగా, సత్యంగా ఉంటున్నాను. ప్రస్తుత వర్తమాన క్షణంలో, ఏ క్షణానికి ఆ క్షణంలో జీవిస్తున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. మీ రోజుని, మీ జీవితాన్ని నవ్యంగా, దివ్యంగా సృష్టించండి మాస్టర్. డిజైన్ చేయండి. మీ దినచర్యలను దివ్య చర్యలుగా, దైవ చర్యలుగా దర్శించండి my dear pure masters. మీరు లేస్తూ మీ శరీరాన్ని ప్రేమగా పలకరించండి, తాకుతూ లెగిచి వాటర్ తీసుకోండి. సువర్ణయుగ సత్య సందర్శనంలో అమరశక్తి శరీర చైతన్య మహాజయ హో జయ. నిదానంగా స్లోగా లేవాలి మాస్టర్, ప్రశాంతంగా ప్రేమగా పలకరించాలి. Love you all.